మహిళల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు ఇందిరా ఫెలోషిప్ కార్యక్రమాన్ని చేపట్టినట్లు కాంగ్రెస్ పార్టీ ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్, ఇందిరా ఫెలోషిప్ ఉమ్మడి జిల్లా యూనిట్ ఇన్ఛార్జ్ ఆత్రం సుగుణక్క తెలిపారు. ఇందిరా ఫెలోషిప్ ద్వారా రాజకీయాల్లో మహిళల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశంగా సోమవారం ఆదిలాబాద్ పట్టణంలోని ఓ ఫంక్షన్ హాల్లో మధ్యాహ్నం 3 గంటలకు fellowship membership boot camp workshop నిర్వహించారు. ఈ సందర్భంగా సుగుణక్క మాట్లాడుతూ, శక్తి అభియాన్లో భాగంగా ఉమెన్ ఎంపవరింగ్ ట్రాన్స్ఫార్మింగ్ పాలిటిక్స్ అనే లక్ష్యంతో ఇందిరా ఫెలోషిప్ అనే ఒక సంస్థని రాహుల్ గాంధీ ఆలోచన మేరకు దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ సంస్థ లక్ష్యం గ్రామీణ, పట్టణ నగరాల్లో ఉన్న అన్ని వర్గాల మహిళలను ఎంపిక చేసుకొని వారికి ఇందిరా ఫెలోషిప్ పేరు మీద ఆర్థిక సహకారం అందించడం, రాజకీయాల్లో వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం ముఖ్య ఉద్దేశంగా సంస్థ పనిచేస్తుందని తెలిపారు. ఈ బూట్ క్యాంప్ సమావేశాల్లో మేధావులు, వ్యాపారవేత్తలు, డాక్టర్లు, సాంకేతిక నిపుణులు, సామాజిక, రాజకీయ నేతలతో నేటి సమాజంలో, ప్రత్యేకంగా భారత రాజకీయాల్లో మహిళల పాత్ర, వాళ్ళు ఎదుర్కొంటున్న సవాళ్లు, భవిష్యత్తు రాజకీయ అవకాశాలపై అవగాహన కల్పించారు. కార్యక్రమంలో ఫెలోషిప్ తెలంగాణ కోఆర్డినేటర్ శివలాల్ నేతికల్, తెలంగాణ కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు గిమ్మ సంతోష్, పట్టణాధ్యక్షుడు గుడిపెల్లి నగేష్, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు చరణ్ గౌడ్, సీనియర్ నాయకురాలు నల్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అని मरट केंजतेके अदु माकु अदु गोष्टी मनंता अनि अदु काम गिर किया परंता। मरट गोष्टी केंजते सोत्तेके बते काम किया परमटु, बोनके वेहा परमटु। काबट्टी बत्ते गिरा मनी गोष्टी फर्स्ट केंजना। चोकोट गोष्टी मंदर, वाइटना गोष्टी गिरा मंदर। आ रेंडु गोष्टीनि केंची वाइटना गोष्टीते सुट कियाना, चोकोटना गोष्टीते माना इराना अनि नाटक वेहना। अस्केते मरट नाटक दिवसने बत्तिरा वड़का परंता, मरट दाया परंता, बत्तिरा किया परंता। बगटा अक्कने सुट कीतेके मरट एप्पुडु ईने मनंतटु, मरट सुधरे मायवल मन्नो। काबट्टी तप्पकुंडा मीरु प्रति गोष्टी गिरा केंजतेकेने, केंजतेकेने माकु अर्थम आता, केंजतेकेने वड़का परंतटु, केंजतेकेने काम किया परंतटु। काबट्टी मीरु समदिर गिरा गोष्टी केंजल आगता। अदु बाई मावा तम्मुर इन मारतोते।